మామిడి చెట్టు కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. వాళ్ళ ఇంటి వెనక పేరట్లో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. రవికి ఆ చెట్టుకి మధ్య ఒక విడదీయలేని స్నేహం ఉండేది. రవి చిన్నప్పుడు ప్రతిరోజు ఆ చెట్టు కింద ఆడుకునేవాడు. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ చెట్టు ఇచ్చే చల్లని నీడలో పండుకునేవాడు. ఆకలేసినప్పుడు అప్పుడప్పుడు ఆ చెట్టు తీయని పండ్లను ఇచ్చేది. నువ్వు నా మంచి స్నేహితుడివి అని రవి ఆ చెట్టుతో చెప్తుండేవాడు. ఇలా వారి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. రవి కొంచెం పెద్దయ్యాక కుటుంబం కొరకు అతనికి డబ్బు అవసరం పడింది. చెట్టు దగ్గరికి వెళ్ళి నాకు డబ్బు కావాలి, ఏం చెయ్యను అని అడిగాడు. అప్పుడు ఆ చెట్టు నా పండ్లన్నీ కోసుకెళ్ళి సంతలో అమ్ముకో, నీకు డబ్బులు వస్తాయి అని చెప్పింది. రవి సంతోషంగా పండ్లన్నీ కోసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళి మార్కెట్లో అమ్ముకొని కుటుంబ అవసరాలు తీర్చుకున్నాడు. కొన్నేళ్ల తర్వాత రవి తన కుటుంబం కొరకు ఇల్లు కట్టుకోవాలని అనిపించింది. మళ్ళీ చెట్టు దగ్గరకు వచ్చాడు. ఆ చెట్టుతో ఇలా మాట్లాడాడు. నేను నా కుటుంబం కొరకు ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను, దయచేసి నాకు సహాయం చెయ్యి అని మామిడి చెట్టుతో చెప్పాడు. అప్పుడు ఆ చెట్టు నా కొమ్మలను నరికి నీకు కావలసిన ఇల్లు కట్టుకో అంది. రవి కొమ్మలన్నీ నరికేసి ఇల్లు కట్టుకున్నప్పుడు ఇప్పుడు ఆ చెట్టు కేవలం ఒక మొండెంలా మిగిలిపోయింది. రవి వాళ్ళ కుటుంబం చాలా సంతోషంగా ఎండ నుండి, వాన నుండి, చలి నుండి ఇబ్బంది లేకుండా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ మామిడి చెట్టు అన్ని పరిస్థితులను ఎదుర్కొన్నది. చాలా కాలం తర్వాత రవి ముసలివాడై తిరిగి మామిడి చెట్టు దగ్గరికి వచ్చాడు. అప్పటికే ఆ చెట్టు దగ్గర పండ్లు లేవు, నీడ ఇచ్చే కొమ్మలు లేవు. అప్పుడు ఆ చెట్టు బాధగా ఇలా అన్నది, నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏమి లేదు రవి అని ప్రేమతో చెప్పింది. కానీ రవి చిరునవ్వుతో, నాకు ఇప్పుడు ఏమీ వద్దు, నేను కుటుంబ భారాన్ని మోసి అలసిపోయాను, కాసేపు ప్రశాంతంగా కూర్చోవడానికి చోటు ఉంటే చాలు అన్నాడు. అప్పుడు ఆ చెట్టు మొండెం, రా, నా మీద కూర్చొని విశ్రాంతి తీసుకో అని ఆహ్వానించింది. రవి ఆ చెట్టు మీద కూర్చొని హాయిగా సేద తీర్చాడు. ఈ కథలోని నీతి, తల్లిదండ్రులు కూడా ఈ మామిడి చెట్టు లాంటి వారే. మన ఎదుగుదల కోసం వారు తమ సర్వస్వాన్ని ధారపోస్తారు. మనం ఎంత ఎదిగినా వారిని ప్రేమగా చూసుకోవడం మన బాధ్యత.